Praise the Lord. అందరికీ వందనాలు. ముందుగా నా దేవుడికే వందనాలు, తర్వాత మీ అందరికీ. దైవ సేవకులందరూ వినండి, దేవుడి బిడ్డలందరూ వినండి. మనము చాలా మట్టుకు కొన్ని కొన్ని శ్రమలు ఎదురవుతున్నాయి మనకి. ఎవరి వల్ల అంటే అన్యజనుల వల్ల. ఈరోజు కూడా కొన్ని శ్రమల కోసం అపోస్తులు పౌలు గారు ఎఫెసీ సంఘానికి రాస్తూ కొన్ని మాటలు చెప్పాడు. ఆ మాటలు మీతో కొన్ని పరిచయం చేసుకోవాలనుకుంటున్నాను. అన్యజనులకి యేసు ప్రభు ఎవరో తెలియదు. ఆయన దేవుడు అంటే కొంతమంది నమ్మరు. ఈరోజు సువార్తని అడ్డి శ్రమలు పెడుతున్నారు. పౌలు గారు కొన్ని మాటలు చెప్పారు. నేనైతే ప్రతి ఒక్కరికి కూడా, నా కుటుంబ సభ్యులు కూడా ఈ వీడియో చూస్తే, బమ్మిడి విమల, బమ్మిడి సన్యాసరావు గారికి పుట్టిన సంతానం, మా పెద్దని కుటుంబానికి, మా కేసని కుటుంబానికి, మా అమ్మ జక్క కుటుంబానికి, మా గోవిందని కుటుంబానికి, మా రామని కుటుంబానికి, మా శ్రీనని కుటుంబానికి, దుర్గా మల్లికార్జునరావు అలియాస్ మల్లిబాబు అనే చిన్నవాడిని, మీ అందరికీ యేసు ప్రభు తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ యేసు ప్రభు దేవుడని నేను చెప్పగలుగుతున్నాను. ఆయన గొప్ప దేవుడు. నేను ఎలాంటి వాడినో మీ అందరికీ తెలుసు, ఎంత దుర్మార్గుండో మీ అందరికీ తెలుసు. యేసు ప్రభు నా జీవితంలోకి వచ్చాక నా జీవితమే మారిపోయింది. మీ అందరికీ కూడా ప్రత్యేకంగా వందనాలు తెలుపుతూ, యేసు ప్రభు దేవుడు, మీరు నమ్మండి. ఆయన్ని మీకు పరిచర్య చేస్తున్నాను, మీరు తెలుసుకోండి. నేను అంటాను, నేను చెప్పిన మాత్రాన్నే వెంటనే మీరు బ్యాప్టిజం తీసుకోవద్దు. పరిశీలించండి, దేవుడు ఎవరు, ఆయనకి కొన్ని లక్షణాలు ఉంటాయి. ఆ లక్షణము పరిశుద్ధంగా జీవించమన్నాడు. ఆయన నా జీవితంలోకి వచ్చాక పరిశుద్ధత ఏంటో అని తెలుసుకున్నాను. లేకపోతే నేను ఎలాంటి వాడిని మీ అందరికీ తెలుసు. ప్రతి ఒక్కరూ దేవుణ్ణి తెలుసుకోండి. అయితే బైబిల్ గ్రంథంలో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరితో కూడా మరలా మాట్లాడుతున్నాను. ఇటు మా కుటుంబ సభ్యులతో మాట్లాడుతున్నాను, ప్రతి ఒక్కరు అన్యజనులతో కూడా మాట్లాడుతున్నాను. దైవ సేవకులు, దేవుని యందు భయభక్తులతో ఉన్న ప్రతి ఒక్కరు వినండి మాటలు. పౌలు గారు కొన్ని మాటలు చెప్పారండి. ఆ మాటలు ఎఫెషల్ సంఘానికి అపోస్తులు పౌలు గారు రాస్తూ ఇక్కడ 3వ అధ్యాయంలో మొట్టమొదటి వచనం చదువుతున్నాను.
హేయము చేత అన్యజనుడైన మీ నిమిత్తము క్రీస్తు యేసు యొక్క ఖైదీనైన పౌలును నేను ప్రార్థించుచున్నాను. 4వ వచనం, అక్కడి నుంచి మొత్తం అంతా చదువుకోండి. 4వ వచనం, మీరు దానిని చదివిన ఎడల దానిని బట్టి ఆ క్రీస్తు మర్మమును గురించి నాకు కలిగిన జ్ఞానము గ్రహించు కొనగలరు. అంటే ఇక్కడ క్లియర్గా ఏమిటంటే అన్యజనులతో చెప్తున్నాడు, నేను ఒకనొకప్పుడు దుర్మార్గుణ్ణి, నేను మీలాగే యేసు ప్రభు అంటే పట్టించుకునేవాడిని కాదు. కానీ యేసు ప్రభు నా జీవితంలోకి వచ్చాక బైబిల్ గ్రంథంలో మీరు బైబిల్ మీరు ఎవరి దగ్గరైనా చదువుకోండి, దేవుణ్ణి తెలియని వరకు మాత్రమే చెప్తున్నాను. బైబిల్ గ్రంథం అడిగి అపోస్తులు పౌలు గారు సాక్ష్యం ఒకటి ఉంటుంది. అపోస్తుల్లో 22వ అధ్యాయం చదవండి. దేవుడు పౌలు గారిని దర్శించాక ఆయన మనోనేత్రాలు తెరవబడ్డాయి, మందమైపోయిన చెవులు తెరవబడ్డాయి. తెలిసిన తర్వాత యేసే దేవుడని తెలుసుకున్నాడు. కానీ తెలిసిన ఆ యొక్క సేవకుడు మంచి సేవకుడుగా, దేవుడికి ఇష్టడుగా ఉండి బ్రతికితే క్రీస్తు చావైతే మేలను ఫిలిప్స్లో మొట్టమొదటి అధ్యాయం 21వ వచనంలో ఉంటుంది. నేను ఖచ్చితంగా నాకు తెలిసిన దేవుడు అన్యజనులు ప్రతి ఒక్కరికి తెలియపరచాలి, నా కుటుంబ సభ్యులకి తెలియపరచాలని ముందుకు వెళుతూ అనేక రకాల శ్రమలు బాధలు పడ్డాడు. నేను కూడా అంతే, నా వాళ్ళందరూ తెలుసుకోవాలని, అలాగే యావత్ భూప్రపంచం మీద ఉన్న ప్రజలందరూ కూడా దేవుణ్ణి తెలుసుకోవాలని నా ఆశ. ఎవరు ఎన్ని అనుకున్నా, ఎవరు నన్ను తిట్టుకున్నా, బాధపరిచినా, హింసించినా, ఏం చేసినా క్రీస్తు దేవుడని చెప్పగలుగుతాను. ఎందుకంటే ద్వితీయోపదేశకాండములో మరి 5వ అధ్యాయము 7వ వచనములో నేను తప్ప ఏ దేవుడు నీకు ఉండకూడదనే మాట ఉంది. ఆయనే ఈ భూమి మీదకి వచ్చినట్టు, శరీరధారిగా వచ్చినట్టు రోమపత్రిక 9వ అధ్యాయం 5వ వచనము చదువుకోండి. మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయం 20వ వచనం చదువుకోండి. తీతుకు పత్రికలో 2వ అధ్యాయం 13 చదువుకోండి. ఆయనే దేవుడు. యోహాను సువార్త మొట్టమొదటి అధ్యాయంలో మొట్టమొదటి వచనము నుంచి 13, 14 వచనాలు చదువుకోండి. యేసు ప్రభు ఎవరు, ఆయన ఎందుకు ఆ దివిని విడిచి భూమి మీదకి వచ్చాడో తెలుసుకుంటారు. అయితే ఇంకొక రెండు మాటలు, ఈ శ్రమలు ఎవరి వల్ల వస్తున్నాయంటే అన్యజనుల వల్లే వస్తున్నాయని. ఎందుకంటే వారికి సువార్త ప్రకటిస్తుంటే చాలామంది మీరు ఎవరండి మీరు నాకు చెప్పడానికని శ్రమలు పెడుతున్నారు. ఎంతమంది ఎన్ని రకాల శ్రమలు పెట్టినా ఆ శ్రమలను మేము సంతోషంగా ఆహ్వానిస్తాం. ఎందుకంటే ఆ శ్రమలన్నిటి నుంచి తప్పించే దేవుడు ఉన్నాడు. దేవుడికి స్తోత్రం. అయితే అదే ఎఫెసీయుల అధ్యాయం 3వ అధ్యాయంలో 12, 13 వచనాలను చదువుతున్నాను. ఆయన యందలి విశ్వాసము చేత ధైర్యమును నిర్భరమైన ప్రవేశమును ఆయనను బట్టి మనకు కలిగి ఉన్నవి. కాబట్టి మీ నిమిత్తము నాకు వచ్చిన శ్రమలను చూచి మీరు అధైర్యపడవద్దని వేడుకొనుచున్నాను. ఇవి మీకు మహిమ కరములై ఉన్నవి. దేవుడికి స్తోత్రం చెప్పండి. కేవలము యేసు ప్రభువుని ఎవరైతే యేసు ప్రభు దేవుడు కాదంటారో వారికి యేసు ప్రభు వారి జీవితంలో మాట్లాడాక ఎంతో మహిమతో నింపబడి వాళ్ళు ప్రతి పాపాన్ని విడిచిపెట్టి దేవుడి కొరకు బ్రతుకుతూ దేవునికి మహిమకరంగా బ్రతుకుతుంటారు చూసారా, వారికి మహిమ. ఇది కేవలము ఈ మాటలు ఎందుకు పౌలు గారు ఇంత స్పష్టంగా చెప్పారు అంటే, ఏనాడు కూడా ఒక మహిమ ఏంటో మనకు తెలియదు. ఇష్టానుసారంగా ఈ లోకంలో తిరుగుతూ ఉన్నాం. నేను ఒకనొకప్పుడు దుర్గా మల్లికార్జున అలియాస్ మల్లిబాబుగా దేవుని మహిమ నాకు తెలియదు. ఆ మహిమలో నేను నింపబడాలని, దేవుడు బిడ్డగా బ్రతకాలని నాకు తెలియదు. కానీ దేవుణ్ణి నమ్ముకున్నాక దేవుని మహిమతో నింపబడ్డాను. ఆ మహిమ నాకు ఆదరణై ముందుకు నడిపిస్తుంది. ఈరోజు ఈ వీడియో చూస్తున్న అన్యజనులుగా ఉన్న మీరే బ్రదర్ సిస్టర్స్, బైబిల్ గ్రంథం, ఈ పరిశుద్ధ గ్రంథము మీ ప్రాంతంలో ఉంటుంది, లేదంటే మీ స్నేహితుల దగ్గర ఉంటుంది, మీ ఇరుగు పొరుగులో ఎవరో ఒకరు ఉంటారు క్రైస్తవులు. చాలామంది మతం అనుకుంటారు, కాదు, ఇది మార్గము. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. ఆయన మార్గంలో ఎటువంటి పాపం లేదు. ఆయన సత్యమే చెప్పాడు కానీ అబద్ధం ఎప్పుడూ ఆడలేదు. ఆయన చెప్పిన సత్యం ఏంటంటే, నేను దేవుడిని, మీకోసమే ఈ భూమి మీదకి వచ్చాను, ఎందుకంటే నశించిపోకూడదని. లూకా సువార్త 19:10 చదవండి. నశించిపోయిన దానికోసం వెతుకు రక్షించుడు కొరకు వచ్చాడు పరిశుద్ధుడు. నిన్ను నన్ను రక్షించడానికి వచ్చానని సత్యం చెప్పాడు. నిత్యజీవం ఇచ్చేవాడు నేనే అని, నేనే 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 మార్గం, నేనే సత్యం, నేనే జీవం. యేసు ప్రభువుని తెలుసుకున్నవాడు మాత్రమే నిత్యజీవం పొందుకుంటాడని స్పష్టంగా ఆయన మార్గంలో చెప్పాడు. ఎవరైతే దేవుణ్ణి తెలుసుకుంటారో ఆయన మహిమతో నింపబడతారు. ఆ రోజు నుండి ఎటువంటి పాపము చేయకుండా పరిశుద్ధులుగా, ఆ పరిశుద్ధుడికి కుమారుడిగా కుమార్తెగా జీవిస్తారని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే నేను ఎంత ఘోరమైన జీవితం నాది ఉండేదో, ఇదండి నా జీవితం. ఘోరం ఇలా ఉండేవాడిని. దేవుణ్ణి ఎప్పుడైతే తెలుసుకున్నానో ఆయన మహిమతో నింపబడ్డాను. క్రూరుడుగా బ్రతుకుతున్న నా జీవితంలో క్రూరత్వాన్ని తీసి తన ప్రేమతో నింపి, తన శాంతితో నింపి, సమాధానం పరిచి ముందుకు నడిపిస్తున్నాడు. ఇలాంటి జీవితము ఎంతమందికి కావాలి? ప్రతి గృహంలో నేను అడుగుతున్నాను, మీ గృహాల్లో ప్రేమ ఉందా? శాంతి ఉందా? సమాధానం ఉందా? పరిశుద్ధత ఉందా? ఒక్కసారి ఆలోచించండి. మీ గృహాల్లో ఎందుకు యుద్ధాలు జరుగుతున్నాయంటే నిజమైన దేవుడు యేసుక్రీస్తు లేక. మీరు తెలుసుకోండి, ఇప్పటికి మించిపోయింది లేదు. దేవుడు ప్రేమను పొందుకోండి, శాంతితో నింపబడండి, పరిశుద్ధంగా జీవించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. God bless you all. Praise the Lord.